అందరికీ నమస్కారం. Welcome back to our channel Raj agri info. చాలామంది రైతులు రీసెంట్ టైంలో కంప్లైంట్ చేసేది అంటే తోటలలో ఎండుపుల్ల ఎక్కువ కనిపిస్తుంది అంటున్నారు. ఈ ఎండుపుల్ల రావడానికి రీజన్స్ చాలా ఉంటాయి. బట్ మేజర్గా వచ్చేసి మనకి గమ్మోసిస్. ఈ గమ్మోసిస్ అనేది రెండు రకాలుగా ఉంటాయి. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో కూడా పోస్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ది వచ్చేసి డిప్లోడియా గమ్మోసిస్. ఇది వచ్చేసి ఈ విధంగా ఈ చిన్న కొమ్మల పైన, అంటే పెన్సిల్ థిక్నెస్ కంటే తక్కువ ఉన్న కొమ్మల పైన వచ్చేదాన్ని మనము డిప్లోడియా గమోసిస్ లేదా డిప్లోడియా బంకకార తెగులు అంటాం. అదేవిధంగా మనం కొంచెము ఈ పెన్సిల్ థిక్నెస్ కంటే పైన ఉన్న కొమ్మల పైన వచ్చే గమోసిస్ని మనము ఫైటాప్తరా గమోసిస్ అంటాం. ఈ ఫైటాప్తరా గమోసిస్ పెద్ద కొమ్మలకు మొదలుకొని మన కాండానికి కూడా వ్యాపిస్తుంది. చాలామంది రైతులు ఈ కొమ్మలు ఎండిపోతున్నాయి అంటున్నారు, కానీ ప్రాబ్లం ఏందనేది అబ్జర్వ్ చేయట్లేదు. మీరు కనుక ఈ ఎండిపోయిన ప్లేస్లో అబ్జర్వ్ చేసినప్పుడు ఈ విధంగా మీకు బంక కనిపిస్తుంది. ఈ బంక వచ్చిన ప్లేస్ నుంచి మనకి ఈ చివర్లు అనేవి ఎండిపోయి కనిపిస్తుంటాయి. సో దీని నివారణ కొరకు మీరు రిడోమిల్ గోల్డ్ మ్యాంకోజెబ్ మెట్లాక్సిల్ కాంబినేషన్లో మీకు ఫంగిసైడ్ దొరుకుతుంది. దీన్ని ఈ ఫంగిసైడ్ని మీరు రెండు గ్రాములు ఒక లీటర్ నీటికి వేసి స్ప్రే చేసుకోవచ్చు. అదేవిధంగా కాపర్ ఆక్సి క్లోరైడ్ కొట్టడం వల్ల ఈ బంక తెగులు అనేది చాలా వరకు కంట్రోల్ అవ్వట్లేదు. సో మీరు అది స్ప్రే చేసిన తర్వాత కూడా కంట్రోల్ అవ్వకపోతే మీరు ఖచ్చితంగా మ్యాంకోజెబ్ మెట్లాక్జిల్ కాంబినేషన్లో ఫంగిసైడ్ స్ప్రే చేసుకోండి. లేదా మనము పాస్పో కాప్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఏరీస్ కంపెనీలో దొరుకుతుంది, టూ ఎంఎల్ పర్ లీటర్, దాంతోపాటు ప్లాంటమైసిన్. అదేవిధంగా ఈ రిడోమిల్ గోల్డ్ స్ప్రే చేసినప్పటికీ మీరు ప్లాంటమైసిన్ స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే అది యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కాబట్టి. సో మరిన్ని వివరాలకి మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంటుంది, చూడండి. Thank you all for supporting us.